Hello my dear beautiful people, చాలామందికి ఒక బకెట్ లిస్ట్ అంటూ ఉంటుంది కదా, ఇవి కంపల్సరీ విజిట్ చేయాలి ఎప్పుడైనా ఒకసారి అని ఎక్కడైనా చూసినప్పుడు ఆర్ ఎవరైనా చెప్తున్నప్పుడు అనిపిస్తూ ఉంటుంది. అలాగే మా బకెట్ లిస్ట్లో కూడా ఈ ప్లేస్ ఎప్పటి నుంచో ఉంది, ఫైనల్లీ ఇప్పటికీ కుదిరింది రావడానికి. ఇది వన్ డేలో విజిట్ చేసే ప్లేస్ కాదు, మినిమం 2 డేస్ పడుతుంది. చాలా థీమ్స్ ఉంటాయి అండ్ చాలా క్యారెక్టర్స్ అయితే చూసాం మేము. అన్నిటినీ విజిట్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క థీమ్కి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. మీరు ఎవరైనా గెస్ట్ చేసి ఉంటే ఆర్ ఆల్రెడీ ఈ ప్లేస్కి వెళ్ళుంటే నా కమెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేయండి. నేను ఫస్ట్ వెళ్ళేటప్పుడు కిడ్స్ ఫ్రెండ్లీ ఉంటుంది, కొంచెం బోరింగ్గా ఉంటుందేమో అని అనుకున్నాను. బట్ కిడ్స్ ఎంత ఎగ్జైటింగ్గా ఉన్నారో మేము కూడా అంతే బాగా ఎంజాయ్ చేసాము. ఎవ్రీడే వర్క్ నుంచి సమ్ బ్రేక్ లాగా ఒక డిఫరెంట్ వరల్డ్లో ఉన్నట్టు ఉంటుంది. ఈ అన్ని క్యారెక్టర్స్లో అండ్ మీరు చిన్నప్పటి నుంచి ఆడిన వీడియో గేమ్స్లో మీ ఫేవరెట్ క్యారెక్టర్ ఏంటి అని నా కమెంట్ బాక్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. And full videos and vlogs నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. Thanks for watching and please subscribe.